ఈ ఏడవ మాసాన దిద్దుబాటు ఉపవాస ప్రార్థనలు మన ఎదుటున్నాయి.
ఈ ఏడవ
ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి మూడు దినాలు తెల్లవారుజామున, మధ్యాహ్నం, రాత్రి ఇట్లా మనం దేవుని సహాయముతో సమకూర్చబడతా పరిచర్లో దేవుని సన్నిధిలో సహవాసంలో కొనసాగించబడతా ఉన్నాం.
ఇట్లా మనం దేవుని సహాయంతో సమకూర్చబడతా
అయితే చిన్న మనం ఏంటంటే ఆ ఈసారి కూడా మణిబాబాను మన మధ్యలోకి రాలేని పరిస్థితి ఉంది.
కొనసాగించబడతాను. మనం ఏంటంటే రాలేని పరిస్థితి ఉంది.
వారి సహవాసంలో, వారి సంఘంలో, స్థానిక సంఘంలో శ్రీకాళహస్తిలో నలభై రోజుల ఉపవాస ప్రార్థన జరుగుతూ ఉన్నాయి.
సహవాసంలో, సంఘంలో, సంఘంలో కాళహస్తిలో నలభై రోజులు ఉపవాస ప్రార్థన జరుగుతుంది.
నా కాస్త నేను ఈసారి కూడా అందుబాటులోకి రాలేను, దయతో నన్ను అర్థం చేసుకోండి అని గడిచిన సాయంత్రం శనివారం నేను మాట్లాడితే ఆయన అట్లా నన్ను ఎస్క్యూ చేశారు.
కాస్త నేను ఈసారి కూడా రాలేదు, చేసుకోండి సాయంత్రం శనివారం మాట్లాడి మాట్లాడి
సరే అని మరొక దైవజనులతో నేను మాట్లాడాను.
సరే అని మరొక దైవ మాట్లాడాను.
చక్కగా దేవుని చేతిలో ఘనంగా వాడబడుతున్న దైవజనులు దేవుని చిత్తం అయితే చివరి రోజు రాత్రి మన మధ్యలో ఉంటారు.
దేవుని
కనుక ప్రార్థన చేయండి. దేవుడిచ్చిన సమయాన్ని బట్టి మనం సమకూర్చబడి దేవుని స్తుతిద్దాం.
దేవుడి సమయాన్ని బట్టి.
దేవునికి మహిమ కలుగునుగాక.